Well G S T two point అమల్లోకి వచ్చింది. తొంభై ఐదు శాతం వస్తువులపై జీఎస్టీ తగ్గింది. అనేక వస్తువుల ధరల్లో మార్పులు చోటు చేసుకున్నాయి. నిత్యావసర వస్తువులపై భారం తగ్గింది. ప్రతి ఏటా రెండున్నర లక్షల కోట్ల రూపాయలు ఆదా అవుతుంది అని చెప్పేసి ప్రభుత్వం భావిస్తోంది. ధరలు తగ్గిస్తూ పలు సంస్థలు ప్రకటనలు చేస్తున్నాయి. అనేక మాల్స్లో ధరల పట్టికను ప్రదర్శిస్తూ అమ్మకాలు కొనసాగించే ప్రయత్నాలు చేస్తున్నారు. దేశవ్యాప్తంగా జీఎస్టీ టూ పాయింట్ అమల్లోకి వచ్చేసింది. సామాన్యుడికి అవసరమైన ప్రతి వస్తువు ధర తగ్గేలా కేంద్రం చర్యలు తీసుకుంది. దీంతో తొంభై ఐదు శాతం వస్తువుల ధరలు తగ్గాయి. వాటిపై G S T two point positive impact చూపిస్తోంది. ఇప్పటికే మదర్ డైరీ జీఎస్టీ రెండు పాయింట్ ఓ తర్వాత తగ్గిన ధరలను సూచిస్తూ ప్రకటన వెలువరించింది. ఇలా చాలా కంపెనీలు పాత కొత్త ధరల్ని డిస్ప్లే చేస్తూ బోర్డులు పెడుతున్నాయి. అయితే కొన్ని కంపెనీలు మాత్రం ఎలాంటి మార్పులు లేకుండా ధరలు అమలు చేస్తున్నాయి. ముఖ్యంగా పాల, పెరుగు ధరలు తగ్గలేదు. అన్ని కంపెనీలు నిన్న ఉన్న ధరకే ఇవాళ కూడా అమ్ముతున్నాయి. పాలపై గతంలో ఉన్న ఐదు శాతం జీఎస్టీని కేంద్రం తీసేసింది. దీనిపై మరిన్ని డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ శ్రీధర్ అందిస్తారు.
గత అర్ధరాత్రి నుంచి కొత్త జీఎస్టీ అమల్లోకి వచ్చింది. ఇటు పాల ఉత్పత్తులపై దాదాపు పన్నెండు శాతం ఉన్న జీఎస్టీని ఐదు శాతం తీసుకొచ్చారు. పాల మీద చూసుకుంటే మాత్రం ఇటు జీరో జీఎస్టీ తీసుకొచ్చారు. కానీ ఈ రోజు ఉదయం ఇటు కొన్ని పాల కేంద్రాలను TV9 సందర్శించింది. కానీ పాల ఉత్పత్తులపై కానీ ఇటు పాల మీద కానీ ఎలాంటి జీఎస్టీ తగ్గించలేదని ఇక్కడ ఉన్నటువంటి వ్యాపారులు అంటున్నారు. చూసుకోవచ్చు, ఈ పాల ప్యాకెట్లు చూసుకుంటే మాత్రం దాదాపుగా సేమ్ రేట్ ఉన్నది. విజయ డైరీ కానీ ఈ ప్రతిదీ కూడా ముప్పై రెండు రూపాయలు ఉన్నది నిన్నటి వరకు రేటు. ఈ రోజు కూడా ముప్పై రెండు రూపాయల ఇటు అమ్మారని ఇటు వ్యాపారులు అంటున్నారు, వినియోగదారులు కూడా అంటున్నారు. పాల మీద ఎలాంటి ఇటు జీఎస్టీ తగ్గించలేదు. సేమ్ నిన్న ఎంత రేటు ఉందో ఈ రోజు కూడా అంతే రేటు ఉంది. అదేవిధంగా ఇటు పెరుగు ప్యాకెట్ల మీద కూడా, ఇటు పెరుగు బకెట్ల మీద కానీ పెరుగు ప్యాకెట్ల మీద కానీ దేటి మీద కూడా జీఎస్టీ ఏమాత్రం తగ్గలేదని వ్యాపారులు అంటున్నారు. ఇంకా జీఎస్టీ చూసుకుంటే మాత్రం ఇటు దాదాపు పన్నెండు శాతం నుంచి ఐదు శాతం వరకు తగ్గించామని ఇటు ఇప్పటికే జీఎస్టీ అమలు చేశామని ఇటు కేంద్ర ప్రభుత్వం ఇటు చెప్పింది. కానీ ఇటు వ్యాపారులు మాత్రం, ఇటు కంపెనీలు అంటే పాల ఉత్పత్తి చేసే కంపెనీలు మాత్రం ఎలాంటి జీఎస్టీ తగ్గించలేదు, మాకు పాత రేట్లకే ఇటు పాల ప్యాకెట్లు పంపిణీ చేశారు, మేము కూడా ఇటు వినియోగదారులకు మాత్రం అదే రేటుకు అమ్ముతున్నామని వ్యాపారులు అంటున్నారు. మొత్తం మీద చూసుకుంటే మాత్రం ఇటు పాల ఉత్పత్తులపై కానీ పాల మీద కానీ ఎలాంటి జీఎస్టీ తగ్గినట్లు మాత్రం కనిపించడం లేదు. కెమెరా పర్సన్ సురేష్తో శ్రీధర్, TV nine, Hyderabad.